9 రోజుల పాటు భక్తుల నుంచి విశేష పూజలు అందుకున్న ఖైరతాబాద్ గణేశుడు గంగమ్మ ఒడికి చేరాడు. ఎన్టీఆర్ మార్గ్లో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన క్రేన్ నెంబర్ 4 వద్ద చివరి పూజలు నిర్వహించారు. అనంతరం బడా గణేష్ ని హుసేన్ సాగర్ లో ఘనంగా నిమజ్జనం చేశారు. ఇవాళ ఉదయం 6 గంటలకు బడా గణేశుడి శోభాయాత్ర ప్రారంభమైంది. ఈ శోభాయాత్రలో భక్తులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. ఇసుకేస్తే రాలనంతగా తరలివచ్చిన జనం బై బై గణేష అంటూ వీడ్కోలు పలికారు. మహాగణపతికి అర్ధరాత్రి చివరి కలశ పూజ నిర్వహించారు. తెల్లవారుజామున భారీ టస్కర్ పైకెక్కించారు. షెడ్యూల్ కంటే ముందుగానే ఉదయం 6 గంటలకు ప్రారంభమైన మహాగణపతి శోభాయాత్ర టెలిఫోన్ భవన్, సచివాలయం మీదుగా ఎన్టీఆర్ మార్గ్లోని హుసేన్ సాగర్ వద్దకు చేరుకుంది. దాదాపు 6 గంటలుగా నిర్విరామంగా శోభాయాత్ర కొనసాగింది. హుసేన్ సాగర్ దగ్గర ఏర్పాటు చేసిన 4వ నెంబర్ క్రేన్ వద్దకు ఖైరతాబాద్ గణేశుడు చేరుకున్న అనంతరం అక్కడే తుది పూజలు నిర్వహించారు. ఆ తర్వాత గంట పాటు వెల్డింగ్ పనులు పూర్తి చేసి భారీ క్రేన్ల సహాయంతో మహాగణపతిని నిమజ్జనం చేశారు. ఈసారి అనుకున్న షెడ్యూల్ కంటే గంట ముందుగానే ఖైరతాబాద్ వినాయకుడి శోభాయాత్ర మొదలైన నిమజ్జన కార్యక్రమం మాత్రం కాస్త ఆలస్యంగా కొనసాగింది. ఇక మహాగణపతి నిమజ్జనం పూర్తి కాగానే జంట నగరాల్లోని మిగతా వినాయక విగ్రహాల నిమజ్జన కార్యక్రమం ఊపందుకుంటోంది. ఖైరతాబాద్ బడా గణేష్ నిమజ్జనం సందర్భంగా Telangana CM Revanth Reddy tank bund కి వచ్చారు. నిమజ్జన ఏర్పాట్లు పరిశీలించారు. ట్యాంక్ బండ్ పై ఏర్పాటు చేసిన క్రేన్ల దగ్గర పరిస్థితిని కూడా సమీక్షించారు. ఖైరతాబాద్ గణేష్ కి పూజలు నిర్వహించారు.
లేకపోతే ఉల్లి పెట్టారు అంతేనా? ఓకే.
ఇక హుసేన్ సాగర్ లో నిమజ్జన కార్యక్రమం కొనసాగుతోంది. బడా గణేష్ నిమజ్జనం పూర్తయిన నేపథ్యంలో ఇక మిగిలిన గణేష్లని కూడా ఒక్కొక్కటిగా తీసుకొస్తున్నారు. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
ఎస్ ధనలక్ష్మి, క్లియర్ గా అనుకున్న సమయానికే జిహెచ్ఎంసీ అధికారులు, పోలీస్ అధికారులు, అలాగే గణేష్ ఉత్సవ కమిటీ మూడు కూడా సమన్వయంతో పనిచేశాయని చెప్పాలి. అనుకున్న సమయానికి నిమజ్జన ప్రక్రియనైతే పూర్తి చేశారు. అండ్ ఈసారి జనరల్ గా బడా గణేష్ ఎప్పుడు కూడా కొంత మునిగి కొంత తేలుతూ కనబడుతూ ఉంటాడు నిమజ్జనం అయినప్పటికీ కూడా. కానీ ఈసారి పూర్తిగా గణనాథుడు మొత్తం కూడా నిమజ్జనం అయ్యేటట్లుగా సిబ్బంది అంతా కూడా సక్సెస్ఫుల్ గా డిగ్ చేసినటువంటి పరిస్థితి కనబడుతోంది. అండ్ గణేశుడు పూర్తిగా మునిగిపోయిన తర్వాత డిఆర్ఎఫ్ బృందాలు కానీ జిహెచ్ఎంసీ బృందం కానీ ఇక్కడ అంతా కూడా చప్పట్లు కొడుతూ హర్షాతిరేకాలు వ్యక్తం చేసుకున్నారు అనమాట. వాళ్ళు చేసినటువంటి పని సక్సెస్ఫుల్ అయిందని చెప్పి. సో ఆ రకంగా గణేష్ నిమజ్జనాన్ని అనుకున్నది అనుకున్నట్లుగా 1:30 అంటే 1:30 కల్లా నిమజ్జనం ప్రక్రియ అనేది పూర్తి చేశారు బడా గణేశుడిది. ఇక ఇది అయిపోయిన తర్వాత క్రౌడ్ నంతా కూడా అలౌ చేశారనమాట. అండ్ మిగతా గణేష్లందరూ కూడా వస్తున్నటువంటి పరిస్థితి. ఇక మిగతా గణేష్లందరూ కూడా అంటే మిగతా దాదాపు కూడా ఇక్కడ హుసేన్ సాగర్ లో 40,000 పైచిలుకు విగ్రహాలు ఇక్కడ నిమజ్జనానికి ఏర్పాట్లు చేశారు. దాదాపు 38 క్రేన్లకు పైగానే ఈ ట్యాంక్ బండ్ చుట్టూరు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ 38 క్రేన్లతో చాలా వేగంగా శరవేగంగా ఇప్పుడు నిమజ్జన కార్యక్రమం అయితే జరుగుతుందనే చెప్పాలి ధనలక్ష్మి. సో అనుకున్నట్లుగా జరిగిన క్రమంలో మిగతా గణేష్ విగ్రహాల నిమజ్జనం అంతా కూడా చాలా పకడ్బందీగా పంక్చువల్ గా జరిగేటువంటి ఆస్కారం కూడా కనబడుతోంది. అండ్ వేస్ అన్ని కూడా క్లియర్ అయిపోయినటువంటి పరిస్థితి. ఎక్కడికక్కడ కూడా రూట్స్ అన్నింటినీ కూడా పోలీసులు బడా గణేష్ నిమజ్జనం కాకముందు బ్లాక్ చేసినప్పటికీ ఇప్పుడు ఒక్కొక్కటి కూడా రిలీవ్ చేస్తూ గణేష్ నిమజ్జనం అనేది వేగంగా సాగడానికి ఇంకా ఎక్కువ ఉపక్రమిస్తున్నటువంటి పరిస్థితి కూడా కనబడుతోంది. పోలీసులందరూ కూడా ఈ విషయంలో చాలా చాలా కష్టపడి పనిచేశారనే చెప్పాలి. చాలా సంయుక్తంగా ఈ నిమజ్జన కార్యక్రమాన్ని విజయవంతం చేశారనే చెప్పాలి ధనలక్ష్మి. ఇక ఇక్కడ చాలా మంది క్రౌడ్ కూడా ఉన్నారు. ఎంతెంత దూరం నుంచో వచ్చినట్టున్నారు. సో వీళ్ళని అడిగి వీళ్ళ అభిప్రాయాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మా, ఎన్నాళ్ళ నుంచి వస్తున్నారు మీరు ఇక్కడికి?
మేము లాస్ట్ 3 ఇయర్స్ నుంచి వస్తున్నామండి.
3 ఏళ్ల నుంచి వస్తున్నారు. 3 ఏళ్ల నుంచి వస్తున్నారు. మరి ఈ రోజు నిమజ్జన కార్యక్రమాన్ని చూశారు, ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుంది అండి.
చాలా బాగా అనిపిస్తుంది. మీరు ఒక్కళ్ళే వచ్చారా? మీ ఫ్యామిలీ పిల్లల్ని కూడా వేసుకుని వచ్చారు?
మా ఫ్యామిలీ అంతా వచ్చి. అవునండి.
ఎందుకు అంటే ఇబ్బందిగా, ఇంత ఇబ్బందిలో కూడా ఖైరతాబాద్ గణేష్ చూడాలని వచ్చారా?
అవునండి, ఎందుకంటే అది ఒక సెంటిమెంట్ లాగా ఉంటది మాకు. ఎవ్రీ ఇయర్ చూద్దాము చూద్దాము అన్నట్టే వస్తాము. చూసామండి, బాగా సంతోషిస్తుంది.
అమ్మ, మీరు ఎలా అనిపిస్తుంది? మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుందండి.
చాలా బాగా అనిపిస్తుంది. ఏర్పాట్లు కానీ పోలీసులు కానీ ఎక్కడన్నా ఎవరన్నా ఇబ్బంది పెట్టారా? ఏం లేదు, ఏం లేదు.
ఏం లేదు, మాకు ఇబ్బంది ఏం లేదు, బాగానే వచ్చేసాము.
సో ఖైరతాబాద్ గణేషుడి దగ్గరికి వెళ్ళారా మీరు?
లేదు, ఇక్కడికే వచ్చాము డైరెక్ట్.
హుసేన్ సాగర్కే వచ్చారు. హుసేన్ సాగర్కే వచ్చారు. ఎప్పుడు వస్తారా?
ఎప్పుడు వస్తాం.
సో చూస్తున్నాం. సో ప్రజలందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పిల్లల్ని కూడా వేసుకుని ఇంత కష్టమైనప్పటికీ కూడా ఇక్కడికి వచ్చారు. సో ఇక్కడికి వచ్చి నిమజ్జన ప్రక్రియని కూడా కళ్ళారా వీక్షించి ఖైరతాబాద్ గణేశుడిని చూడలేకపోయాం, అందుకే హుసేన్ సాగర్ కి వచ్చి ఆ నిమజ్జన కార్యక్రమాన్ని చూద్దామంటూ కూడా ఇక్కడికి వచ్చామని కూడా ఇక్కడ చెప్తున్నారు ధనలక్ష్మి. అలాగే డిఆర్ఎఫ్ బృందం కూడా చాలా సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేయడానికి వాళ్ళు కూడా చాలా కష్టపడ్డారనే చెప్పాలి. ఎక్కడా కూడా ఈ క్రౌడ్ అంతా కూడా నీళ్ల వైపు రాకుండా, లేదంటే నీళ్ల ఇక్కడ ఏ ప్రమాదం కూడా జరగకుండా ఉండే విధంగా వాళ్ళు ఎక్కడికక్కడ పటిష్టంగా స్టాండ్ బై అయ్యి ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ముందుకు నడిపించినటువంటి పరిస్థితి కనబడుతోంది. సో పోలీసులకి, డిఆర్ఎఫ్ బృందానికి, జిహెచ్ఎంసీ అధికారులకి అందరికీ కూడా ఈ విషయంలో క్లియర్ గా ఈక్వల్ పార్ట్ అయితే ఉంది ధనలక్ష్మి. ఇక మిగతా గణేష్ నిమజ్జనాలకు సంబంధించి కూడా చాలా ఆనందంగా భక్తులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. సో ఖైరతాబాద్ గణేశుడి నిమజ్జనం అయిపోయింది, ఇక వెళ్తారా అంటే కాదు, ఇంకా మిగతా పిల్లలకి మిగతా విగ్రహాలు అన్ని కూడా చూడాలని ఉంటది కదండి.
సునీల్,
సో ఆ విగ్రహాలను కూడా ఎస్ ధనలక్ష్మి, వాళ్ళు కూడా ఆ విగ్రహాలన్నింటి కూడా చూపిస్తామనేది ఇక్కడ పేరెంట్స్ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి.
అయితే
ధనలక్ష్మి చెప్పండి.
సునీల్, ఇప్పటి వరకు బడా గణేష్ నిమజ్జనం కోసం అని చెప్పి మొత్తం శోభాయాత్రనంతా కాస్త నెమ్మదిగా సాగుతూ వచ్చింది. మిగిలిన గణేష్లన్నింటినీ కూడా ఇప్పుడు తీసుకొస్తున్నారు. క్రేన్ నెంబర్ 4 దగ్గర కూడా ఇప్పుడు నిమజ్జనం చేసే అవకాశం ఉంటుంది కాబట్టి ఎంత వేగంగా శోభాయాత్ర కదులుతోంది? ఒక్కొక్క గణేష్ ని నిమజ్జనం చేయటానికి ఎంత సమయం పడుతుంది?
ఎస్ బడా గణేష్ నిమజ్జనం అనేది పూర్తయిపోయింది కాబట్టి ఇక అంత వెయిటింగ్ అయితే ఉండదు ధనలక్ష్మి. ఖచ్చితంగా చాలా వేగంగా గణేశులు కదులుతున్నటువంటి పరిస్థితి కనబడుతోంది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక లాంగ్ లెంత్ ఉంటుంది కాబట్టి ఈ క్యూ లైన్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి దూరంగా కొంచెం మెల్లగా వచ్చినప్పటికీ ట్యాంక్ బండ్ దగ్గరికి వచ్చిన తర్వాత మాత్రం చాలా వేగంగా నిమజ్జన కార్యక్రమాన్ని మాత్రం వేగంగా చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది ధనలక్ష్మి. మాక్సిమం పోలీస్ అధికారులు చెప్పినట్లుగానే ఖచ్చితంగా మిడ్ నైట్ కల్లా మాక్సిమం కంప్లీట్ చేసేటటువంటి పరిస్థితి కనబడుతోంది ధనలక్ష్మి.
సునీల్, ఇప్పుడు బారులు తీరిన గణనాథుల్ని మనం చూస్తున్నాము. అంటే ఆ గణనాథులందరినీ కూడా తీసుకురావటానికి ఆ క్రేన్ల దగ్గర పరిస్థితి ఏ విధంగా ఉంది? అంటే ఒక్కొక్క క్రేన్ దగ్గర క్యూ ఏమన్నా ఉందా?
ఎస్ అంటే యాక్చువల్ గా ఇది వరకు మనకి గణేశుడితో పాటు కుటుంబానికి సంబంధించిన వెహికల్స్ ని, లేదంటే గణేశుడితో పాటు డీజే వెహికల్స్ ఇవి అవి అన్ని ఉండేవి, ఇవి అన్ని కూడా వచ్చాయి. కానీ ఇప్పుడు మాత్రం గణేశుడు ఏదైతే ఉందో గణేశుడి విగ్రహం ఉన్నటువంటి వెహికల్ ఒక్కటే అలో చేస్తున్న నేపథ్యంలో ప్రతి క్రెయిన్ దగ్గర చాలా క్లియర్ గా వ్యూ అయితే క్లియర్ పర్మిషన్స్ అయితే ఉంటున్నాయి. అండ్ పనులు కూడా చాలా వేగంగా జరుగుతున్నాయి. ఒక గణేశుణ్ణి తీసి ఇంకో గణేశుణ్ణి నిమజ్జనం చేయడానికి అండ్ అలాగే వెంటనే క్రెయిన్ కి లింక్స్ పెట్టడానికి కూడా చాలా వేగంగా పనులు అయితే జరుగుతున్నాయి ధనలక్ష్మి. సో వేగంగా అయితేనే జరుగుతుంది. కంపారిటివ్లీ లాస్ట్ బిఫోర్ ఇయర్స్ ను పోల్చుకుంటే ఈసారి ఆలస్యం అయితే అవ్వదు. ఖైరతాబాద్ గణేశుడు ఎంతైతే పంక్చువల్ గా ఈరోజు గంగమ్మ ఒడికి చెంతకి చేరాడో అంతే వేగంగా మిగతా గణనాథుల్ని కూడా గంగమ్మ చెంతకి చేర్చడానికే జిహెచ్ఎంసీ బృందాలు అన్ని కూడా, జిహెచ్ఎంసీ గాని పోలీస్ బృందాలు గాని అన్ని కూడా సహకరిస్తున్నాయనే చెప్పాలి ధనలక్ష్మి. ఇంకా లుకింగ్ ఫార్వర్డ్ అంటే ఇంకా ముందు చూడాలి. అండ్ ఇక్కడ నుంచి కంప్లీట్ గా మాక్సిమం 10TV clear గా ఆన్ గ్రౌండ్ నుంచి అప్డేట్స్ అయితే అందిస్తూనే ఉంటుంది. సో let's see ఎంతవరకు జాప్యం జరగకుండా ఎక్కడా కూడా తాత్సారం లేకుండా వేగంగా నిమజ్జన ప్రక్రియ అనేది ఖైరతాబాద్ గణేశుడి విషయంలో ఎలా అయితే సక్సెస్ఫుల్ అయ్యారో మిగతా అన్ని గణేశుల నిమజ్జనాల విషయంలో కూడా అంతే సక్సెస్ఫుల్ గా టీం అంతా కూడా వర్క్ చేస్తుంది అనే ఆశాభావం వ్యక్తం చేద్దాం అండ్ వర్క్ చేస్తుందని ఆశిద్దాం ధనలక్ష్మి. ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి.
Okay, thank you Sunil.
ప్రస్తుతం మనం విజువల్స్ లో చూస్తున్నాం, గణనాథుల శోభాయాత్ర కొనసాగుతోంది. హుసేన్ సాగర్ కి గణనాథులు వరుస పెట్టి వస్తున్నాయి. ఈ నేపథ్యంలో శోభాయాత్రతో పాటు చాలా మంది భక్తులు వస్తున్నారు. వారంతా కూడా భక్తితో పాటు వారి ఆనందంతో నిండిపోయింది మనకు కనిపిస్తున్నాయి. శోభాయాత్రగా వస్తున్న బాలాపూర్ గణనాథుడు మనకు కనిపిస్తున్నారు. చార్మినార్ దగ్గర ప్రస్తుతం చార్మినార్ దగ్గర శోభాయాత్ర కొనసాగుతోంది. బాలాపూర్ గణేశుడి యొక్క శోభాయాత్ర మనం చూస్తున్నాము. బాలాపూర్ గణేష్ ని తీసుకొస్తున్నారు. మరి కాసేపట్లోనే హుసేన్ సాగర్ కి చేరుకోనున్నాడు గణనాథుడు. మరి కాసేపట్లోనే గంగమ్మ ఒడికి చేరుకోనున్నారు. ఉదయాన్నే మనం చూసాము వేలంపాట కూడా జరిగింది. ఈ నేపథ్యంలో వేలంపాట పూర్తయిన అనంతరం బాలాపూర్ గణేశుణ్ణి శోభాయాత్రగా ముందుకు తీసుకొస్తున్నారు. బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి మొత్తం కూడా మనకు కనిపిస్తోంది. వారంతా కలిసి బాలాపూర్ గణపతిని నిమజ్జనం కోసం శోభాయాత్రగా తీసుకొస్తున్నారు. మనకు తెలుసు చార్మినార్ అంటేనే కాస్త రద్దీ ఎక్కువగా ఉండే ప్రాంతం. ఈ నేపథ్యంలో ఈ రోజు కంప్లీట్ గా ఈ గణనాథులకు సంబంధించి శోభాయాత్ర మాత్రమే జరిగే విధంగా అక్కడ ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు ముందుగానే అధికారులు పూర్తి చేశారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం బాలాపూర్ గణేష్ ని తీసుకొస్తున్నారు. హైదరాబాద్ వ్యాప్తంగా ఉన్న అనేక మండపాల్లో ఉండే గణేష్లన్నీ నిమజ్జనం చేయటం ఒక ఎత్తైతే, ఇటు ఖైరతాబాద్ గణేశుడి నిమజ్జనం మరియు బాలాపూర్ గణేశుడి నిమజ్జనం మరో ఎత్తుగా చెప్పుకోవాలి. ఈ నేపథ్యంలో 1:30 ఖైరతాబాద్ మహాగణపతిని నిమజ్జనం చేయటం జరిగింది. ఇక బాలాపూర్ మహాగణపతిని తీసుకొస్తున్నారు. బాలాపూర్ గణేశుడు ప్రస్తుతం చార్మినార్ వద్దకు చేరుకుంది శోభాయాత్ర. గణేష్ ని మరి కాసేపట్లోనే హుసేన్ సాగర్ వద్దకి తీసుకురాబోతున్నారు. క్రేన్ నెంబర్ 4 వద్ద మనం చూసాము ఖైరతాబాద్ మహాగణపతిని నిమజ్జనం చేశారు. ఇక బాలాపూర్ మహాగణపతిని కూడా మరి కాసేపట్లోనే గంగమ్మ ఒడికి చేర్చనున్నారు. ఎన్టీఆర్ మార్గ్ లో క్రేన్ నెంబర్ 4 దగ్గర బడా గణేష్ నిమజ్జనానికి సంబంధించిన విజువల్ ఒకసారి మనం చూస్తే, గణపతిని క్రేన్ నెంబర్ 4 దగ్గర సూపర్ క్రేన్ ని ఉపయోగించి నిమజ్జనం చేశారు. అయితే ఆ నిమజ్జనం చేసినప్పుడు అంత 70 అడుగుల విగ్రహం ఒకేసారి నిమజ్జనం అవ్వటం అనేది కష్టంగా ఉండేది. ఇంతకు ముందు కూడా పెద్ద గణపతిని నిమజ్జనం చేసినప్పుడు కొంత పైకి తేలుతూ మనకు కనిపించేవాడు. కాకపోతే ఈసారి మొత్తం మట్టితో చేసిన గణపతి కాబట్టి పూర్తిగా నిమజ్జనం అయిపోయి మనకు కనిపిస్తోంది. ఇక మనం విజువల్స్ లో చూడొచ్చు, చిన్న చిన్న గణపతులు ఏవైతే ఇంట్లో మనం పెట్టి పూజ చేసుకొని 9 రోజుల పాటు విశేష పూజలు అందించి ఆ తర్వాత నిమజ్జనం చేస్తామో ఆ గణనాథుల్ని కూడా కార్ల పైన లేదంటే వెహికల్స్ పైన తీసుకొస్తూ నిమజ్జనానికి బారులు తీరిన పరిస్థితి. ప్రస్తుతం క్రేన్ నెంబర్ 4 దగ్గర గణేష్ నిమజ్జనం, బడా గణేష్ నిమజ్జనం పూర్తయిన అనంతరం ఇక వేగవంతమైంది. మిగిలిన గణపతులన్నింటినీ కూడా వరుస పెట్టి తీసుకొస్తున్నారు. హుసేన్ సాగర్ లో ఆ గణనాథులందరినీ కూడా నిమజ్జనం చేస్తున్నారు. పెద్ద పెద్ద గణేష్లని క్రెయిన్స్ వద్ద నిమజ్జనం చేసేందుకు ఏర్పాట్లు చేయగా, ఇక చిన్న చిన్న గణపతులు వీటన్నింటినీ కూడా నిమజ్జనం చేసేందుకు బేబీ పాండ్స్ ని కూడా ఏర్పాటు చేశారు. అంటే ఆర్టిఫిషియల్ గా ఒక కొలనులాగా ఏర్పాటు చేసి అక్కడ నిమజ్జనం చేసేందుకు ఏర్పాట్లు చేయటం జరిగింది. ఇక చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు అని ఏ తేడా లేకుండా ప్రతి ఒక్కరూ కూడా భక్తి శ్రద్ధలతో అన్ని రోజులు పూజలు చేసి గణనాథుల్ని నిమజ్జనాని కోసం తీసుకొస్తున్నారు. మనం స్క్రీన్ లో చూస్తే కనిపిస్తోంది, చిన్న పిల్లలు వారి చేతిలో గణనాథుల్ని తీసుకొస్తూ వారు జై గణేష, గణపతి బప్ప మోరియా అంటూ నినదిస్తూ పూజలు చేసి ఆయన్ని గంగమ్మ ఒడికి చేర్చుతున్నారు. ఇక మనం స్క్రీన్ లో ఒక్కొక్కటిగా చూస్తే మనకు కనిపిస్తోంది, చార్మినార్ దగ్గర గణనాథులు, అలాగే ఎంజే మార్కెట్ దగ్గర శోభాయాత్రగా ఏ విధంగా కదులుతున్నారో గణనాథులు, ఇవన్నీ దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. మరి కాసేపట్లో బాలాపూర్ గణేష్ నిమజ్జనానికి కూడా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు అధికారులు. ప్రస్తుతం చార్మినార్ దగ్గర శోభాయాత్ర జరుగుతోంది. శోభాయాత్రగా హుసేన్ సాగర్ వద్దకు తీసుకురాబోతున్నారు. ఇక మనం చూస్తే ఖైరతాబాద్ గణేశుడి నిమజ్జనం ప్రతి ఏటా కొంత ఆలస్యంగా జరుగుతూ వస్తున్నప్పటికీ ఈసారి తొందరగా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. నిన్ననే ఆ భారీ టస్కర్ ని ఏర్పాటు చేయటం, దానికి సంబంధించిన వెల్డింగ్ పనులు చేయటం, ఇక ఉదయం 5 గంటల లోపే పూజాది కార్యక్రమాలు ఇవన్నీ పూర్తి చేసి 6 గంటలకే ఆ బడా గణేష్ ని టస్కర్ పైకి ఎక్కించడం, ఇలా ప్రతిదీ కూడా వేగవంతంగా చేస్తున్నారు. బడా గణేష్ నిమజ్జనం పూర్తయిన తర్వాత ప్రతి చిన్న చిన్న గణేష్లన్నింటినీ కూడా నిమజ్జనం చేసేందుకు ఈజీగా ఉంటుంది కాబట్టి ముందుగా బడా గణేష్ ని నిమజ్జనం చేయాలని భావించారు. అనుకున్న దానికంటే ముందుగానే బడా గణేష్ నిమజ్జనాన్ని పూర్తి చేయడం జరిగింది. క్రేన్ నెంబర్ 4 దగ్గర ఎన్టీఆర్ మార్గ్ గుండంగా బడా గణేష్ ని నిమజ్జనం చేయడం జరిగింది. ఇక చిన్న చిన్న గణేష్ విగ్రహాలు ఏవైతే మండపాల్లో ఏర్పాటు చేసుకుని ఉంటారో అవన్నీ కూడా వరుసగా శోభాయాత్రగా తీసుకొస్తున్నారు. చిన్న పెద్ద అంతా కూడా నాట్యాలు చేస్తూ, డాన్స్లు చేస్తూ, డీజే పాటలతో మోగిస్తూ వారి భక్తి శ్రద్ధల్ని వివిధ రూపాల్లో చాటుకుంటూ శోభాయమానంగా జరుగుతున్న శోభాయాత్రలో పాల్గొంటూ వారంతా గణేష్లతో పాటు కలిసి వస్తున్నారు. ఇక అధికారులు కూడా క్రేన్లు ఏ క్రేన్ వద్దకి ఏరియా వాళ్ళు ఎటువైపు నుండి వెళ్ళాలి ఇటువంటివి కూడా క్లియర్ గా మార్గాలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక ఏదన్నా డౌట్స్ ఉన్నా కూడా అక్కడికక్కడే వారికి ఎటువైపు వెళ్ళాలి, ఏ రూట్ గుండా వెళ్తే ఏ క్రేన్ వద్దకు వెళ్తారు, ఇవన్నీ కూడా వారికి చెప్తూ ఈ నిమజ్జనానికి ఎటువంటి ఆటంకం ఎక్కడా ఆలస్యం కాకుండా అన్ని విధాలా ఏర్పాట్లు చేశారు. అండ్ మనం చూస్తే క్రౌడ్ ఎక్కువగా ఉంది, భక్తులు భారీగా అక్కడికి చేరుకోవడం జరిగింది. ఒకటి ఖైరతాబాద్ గణేషుణ్ణి చివరిసారిగా దర్శించుకోవాలి అన్న ఒక ఉద్దేశం, అంతేకాకుండా వివిధ ప్రాంతాల నుండి గణేషుల విగ్రహాలు అనేవి తరలి వస్తూ ఉంటాయి. అవన్నీ కూడా రకరకాల ఆకృతుల్లో ఉంటాయి కాబట్టి అవన్నీ కన్నులారా చూడాలి అన్న ఉద్దేశంలో భారీగా భక్తులు హైదరాబాద్ వ్యాప్తంగానే కాకుండా తెలంగాణలో వివిధ ప్రాంతాల నుండి కూడా వచ్చే వాళ్ళు ఉంటారు. సో ఇంతమంది క్రౌడ్ వచ్చినా కూడా ఎక్కడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా వారికి వాటర్ సదుపాయం అందించడం కావచ్చు, లేదంటే హెల్త్ పరంగా ఇంకేదైనా సమస్య వచ్చినా 108 ఏర్పాటు చేయడం కావచ్చు, ఇట్లాంటి ప్రతి ఒక్క చిన్న చిన్న ఆస్పెక్ట్స్ లో కూడా అధికారులు అన్ని చర్యలు తీసుకోవటం జరిగింది. ఇక మనం చూస్తే ముంబైలో ఏ విధంగా ఉంది అనేది కూడా చూడొచ్చు. ముంబైలో కూడా విశేషంగా గణనాథుని నిమజ్జనోత్సవ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి తెలుగు రాష్ట్రాలతో పాటు. సో అందుకు సంబంధించిన విజువల్స్ ని కూడా మనం స్క్రీన్ లో చూస్తున్నాము. ఇక చార్మినార్ దగ్గర ప్రస్తుతం బాలాపూర్ గణేశుడి శోభాయాత్ర జరుగుతోంది. బాలాపూర్ గణపతిని తీసుకొస్తూ ఉన్నారు. ఇక ఎంజే మార్కెట్ దగ్గర మనం చిన్నపిల్లలతో చిన్న చిన్న గణేష్ని తీసుకొస్తూ మనకు కనిపిస్తున్నాయి. చిన్న కార్ మీద తీసుకొస్తున్నారు ఆ గణేష్ ని. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఒక్కొక్క వాహనం పైన వివిధ ఆకృతుల్లో ఆ గణపతుల్ని తీసుకొస్తూ అక్కడ చూడటానికి రెండు కళ్ళు సరిపోవన్నట్టుగా ఆ ప్రాంతం అంతా కనిపిస్తోంది. ఎంజే మార్కెట్, చార్మినార్ పరిసర ప్రాంతాలు కావచ్చు, సరూర్ నగర్ లో మనం చూస్తున్నాం నిమజ్జనానికి సంబంధించి కొన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అక్కడ కూడా క్రేన్ ఏర్పాటు చేశారు, అక్కడ నిమజ్జనాలు జరుగుతున్నాయి. ఇక ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలన్నీ కూడా అసలు కళ్ళు ఆనందంతో నిండిపోయే విధంగా గణనాథులు మనకి దర్శనమిస్తూ కనిపిస్తున్నారు. ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలైతే మొత్తం ప్రజలతో నిండిపోయింది. భక్తులంతా కూడా విశేషంగా అక్కడికి చేరుకొని ఆ గణనాథులు గంగమ్మ ఒడికి చేరుకుంటుంటే చివరిసారిగా వారికి నమస్కారం చేసుకుంటూ ఆ గణనాథుల్ని దర్శించుకుంటున్నారు అక్కడ. ఇక తెలుగు తల్లి ఫ్లైఓవర్ వద్ద నుండి మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి కరుణాకర్ సిద్ధంగా ఉన్నారు. కరుణాకర్, తెలుగు తల్లి ఫ్లైఓవర్ మీదుగా వచ్చే ఆ గణనాథుల కోలాహలం ఏ విధంగా ఉంది?
కాసేపటి క్రితమే ఖైరతాబాద్ మహాగణపతి క్రేన్ నెంబర్ 4 ద్వారా నిమజ్జనమైన పరిస్థితి మనం చూస్తున్నాం. ఖైరతాబాద్ గణేశుడి నిమజ్జనాన్ని ప్రత్యక్షంగా కల్లారా చూసేందుకు పెద్ద ఎత్తున భక్తులు తరలి వచ్చారు. దాదాపు ఖైరతాబాద్ గణేశుడి నిమజ్జనం సమయంలో దాదాపు 2 నుంచి 2.5 లక్షల మంది భక్తులు ఎన్టీఆర్ మార్గులో ఉన్నారని చెప్పి అధికారులు చెప్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. ఖైరతాబాద్ గణేశుడి నిమజ్జనం కాసేపటి క్రితమే పూర్తయింది కాబట్టి భక్తులు ఎవరైతే ఖైరతాబాద్ నిమజ్జనాన్ని ప్రత్యక్షంగా చూసేందుకు వచ్చారో ఆ భక్తులందరూ కూడా వెనుదిరిగి వెళ్ళిపోతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. అయినప్పటికీ ఎన్టీఆర్ మార్గంతా కూడా పూర్తి స్థాయిలో ఇప్పటికీ కూడా జనసంద్రమైందని చెప్పవచ్చు. ఇసుకేస్తే రాలనంత జనం వచ్చారని చెప్పవచ్చు. కాబట్టి ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనం పూర్తయింది కాబట్టి ఇక మిగతా హైదరాబాద్ నలువైపుల నుంచి ట్యాంక్ బండ్కు హుస్సేన్ సాగర్ లో నిమజ్జనం కోసం వచ్చే గణనాథులను, వినాయక విగ్రహాలన్నింటినీ కూడా పోలీసు
కూడా పోలీసులు మెల్లమెల్లగా పంపిస్తున్నారు. కాబట్టి కొత్త విగ్రహం ఇప్పుడు మళ్ళీ ట్యాంక్ బండ్ వైపు వస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఇటు ఎన్టీఆర్ మార్గ్ వైపు ఇంకా వినాయక విగ్రహాలను పోలీసులు అనుమతించట్లేదు. ట్యాంక్ బండ్ వైపు అయితే ప్రత్యేకంగా 12 క్రేన్లు ఏర్పాటు చేశారో ఇక్కడ గణేష్ నిమజ్జనం సాఫీగా కొనసాగుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. మరొక అరగంటలో ఇటు ఎన్టీఆర్ మార్గ్ వైపు కూడా పూర్తి స్థాయిలో గణేష్ విగ్రహాలను పోలీసులు అనుమతిస్తారు కాబట్టి మరికాసేపటి కూడా కోలాహలం మొదలు కాబోతుంది. మొత్తం మీద చాలా మంది అయితే ఆసక్తిగా భక్తి శ్రద్ధలతో ఖైరతాబాద్ గణేష్ చివరి చూసేందుకు, చివరిసారి ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనం హుస్సేన్ సాగర్ లో ఏ విధంగా జరుగుతుందన్న ఆసక్తి చాలా మందిలో ఉంటుంది. కాబట్టి ఆ దృశ్యాన్ని ప్రత్యక్షంగా చూసేందుకు మాత్రం దాదాపు 2.5 నుంచి 3 లక్షల మంది ఎన్టీఆర్
మార్గు వైపు గణేష్ నిమజ్జనాన్ని, ఖైరతాబాద్ నిమజ్జనాన్ని చూసేందుకు భారీ ఎత్తున తరలి వచ్చిన పరిస్థితి. వాళ్ళందరూ కూడా నిమజ్జనం పూర్తయింది కాబట్టి చాలా మంది భక్తులు మళ్ళీ ట్యాంక్
బండ్ వైపు వెళ్తున్నారు. ఎందుకంటే ట్యాంక్ బండ్ వైపు భారీ వినాయకుల విగ్రహాలు నిమజ్జనం జరుగుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. కాబట్టి ఇప్పటి వరకు ఖైరతాబాద్ గణేష్ మాత్రం అనుకున్న సమయం కంటే ఇండియా నిమజ్జనం జరగడంతో పోలీసులు అధికారులంతా కూడా ఊపిరి పీల్చుకున్నారు. ఎందుకంటే మనం చూస్తున్నాం, చాలా రోజులుగా చూస్తున్నాం ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనం ఒక్కోసారి నెక్స్ట్ డే తెల్లవారుజామున కూడా సమయం పట్టే సందర్భాన్ని మనం చాలా సార్లు చూస్తున్నాం. కానీ గత 2-3 ఏళ్ల నుంచి పూర్తి స్థాయిలో ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనం అంతా కూడా సాయంత్రం పూర్తయ్యే అవకాశాలు మనం చాలా సందర్భాలు చూస్తున్నాం. కానీ ఈ రోజు అనుకున్న సమయం కంటే సరిగ్గా 1:30 వరకు ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనం చేయడంతో జిహెచ్ఎంసీ అధికారుల నుంచి మొదలుపెట్టి పోలీసు అధికారులు కూడా కొంత రిలీఫ్ గా ఫీల్ అవుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. సాయంత్రం కానీ రేపు తెల్లవారుజామున వరకు కూడా ఇదే విధంగా గణేష్ నిమజ్జన కార్యక్రమం కొనసాగుతుంది. కాబట్టి పోలీసులు కావచ్చు, అందరూ కూడా పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు కావచ్చు, అన్ని భక్తులకు ఎటువంటి అసౌకర్యం సౌకర్యమైన ఏర్పాట్లు కూడా చేసే పరిస్థితి మనం చూస్తున్నాం. కాబట్టి ఇంకా బాలపూర్ గణేష్ కాసేపటికి చార్మినార్ వద్దకు చేరుకున్నాడు. కాబట్టి బాలపూర్ బడా గణేష్ కూడా ఇటు ట్యాంక్ బండ్ నిమజ్జనానికి రావడానికి మరో 2 గంటల సమయం పట్టే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి పూర్తి స్థాయిలో భక్తులు ఇంకా కోలాహలం పెరిగే అవకాశం ఉంది. దాదాపు ఈ రోజు ట్యాంక్ బండి పరిసర పరిసర ప్రాంతాల్లో హైదరాబాద్ నలువైపు నుంచే కాకుండా చుట్టుపక్కల జిల్లాల నుంచి 5 నుంచి 6 లక్షల మంది భక్తులు ఇక్కడ వస్తారని చెప్పి పోలీసులు అంచనా వేశారు. కాబట్టి ఆ భక్తుల రద్దీకి అనుగుణంగా పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ ట్రాఫిక్ అంశం కావచ్చు, లేకపోతే భక్తులకు అసౌకర్యం.
లేకుండా భద్రతాపరమైన ఏర్పాట్లు కావచ్చు, ఇటువంటి పూర్తి స్థాయిలో పోలీస్ అధికారులు, జిహెచ్ఎంసీ, వాటర్ వర్క్స్ వీళ్ళంతా కూడా ఏర్పాటు చేసిన పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి భక్తులు చాలా సాఫీగా స్వేచ్ఛగా వినాయక నిమజ్జనాన్ని చూసేందుకు హుస్సేన్ సాగర్ పరిసర ప్రాంతాల చుట్టూ కూడా అటు నెక్లెస్ రోడ్ కావచ్చు, ఇటు ట్యాంక్ బండ్ కావచ్చు, ఇటు ఎన్టీఆర్ మార్గ్ కావచ్చు, పూర్తి స్థాయిలో భక్తులు నిమజ్జన కార్యక్రమాన్ని తిలకిస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. ఈ యొక్క సందడి కావచ్చు, ఈ జన సందోహం కావచ్చు, ఈ కోలాహలం కావచ్చు, ఇదంతా కూడా ఈ రోజు అర్ధరాత్రి వరకు కూడా కొనసాగే అవకాశం కనిపిస్తుంది. రేపు హాలిడే లేదు, రేపు వర్కింగ్ డే కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ రోజు అర్ధరాత్రి వరకు పూర్తి స్థాయిలో వినాయక నిమజ్జన కార్యక్రమాలంతా కూడా పూర్తి చేసే అంశాన్ని పరిశీలిస్తున్నాం. పూర్తి చేసే వరకు ప్రయత్నం చేస్తామని చెప్పి కాసేపటి క్రితమే డీజీపీ కూడా చెప్పిన పరిస్థితిని మనం చూస్తున్నాం. స్వయంగా నిన్న ముఖ్యమంత్రి పర్యవేక్షించారు. స్వయంగా ఈ రోజు కాసేపటి క్రితమే ముఖ్యమంత్రి
ఎన్టీఆర్ మార్గంలో నిమజ్జన కార్యక్రమాన్ని పర్యవేక్షించారు. ట్రైన్లు ఏ విధంగా పనిచేస్తున్నాయి, ఇక్కడ జిహెచ్ఎంసీ సిబ్బందికి ఏ విధంగా ఏమైనా లోటుపాట్లు.
Okay, thank you Karunakar. మనం చూస్తున్నాం శోభాయమానంగా జరుగుతోంది శోభాయాత్ర. ఎక్కడికక్కడ వాహనాలన్నీ మనకు కనిపిస్తున్నాయి, గణనాథులతో నిండిపోయాయి రోడ్లన్నీ. ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలంతా భక్త జన సంద్రోహంగా మారిన పరిస్థితి. ఇప్పటికే బడా గణేష్, ఖైరతాబాద్ బడా గణేష్ నిమజ్జనం పూర్తయిన నేపథ్యంలో బాలాపూర్ గణేష్ నిమజ్జనాన్ని కూడా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు అధికారులు. ప్రస్తుతం చార్మినార్ వద్ద బాలాపూర్ గణేశుడి శోభాయాత్ర కొనసాగుతోంది. ఇక చిన్న చిన్న గణపతుల్ని నిమజ్జనం చేసేందుకు క్రేన్ల వద్ద కాకుండా బేబీ పాండ్స్ ఏర్పాటు చేశారు. అంటే ఆర్టిఫిషియల్ గా కొన్ని పాండ్స్ ఏర్పాటు చేసి అక్కడ నిమజ్జనం చేసేందుకు గాను ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇక మొత్తం ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల చుట్టుపక్కల మొత్తం 38 క్రేన్లు ఏర్పాటు చేయగా ప్రతి గణేష్ ఏవైతే వస్తూ ఉంటాయో వచ్చిన గణపతిని వచ్చినట్టుగానే నిమజ్జనం చేసేందుకు ఎక్కడా ఆలస్యం జరగకుండా అన్ని ఏర్పాట్లు చేశారు. మనం క్రెయిన్ల వద్ద చూస్తున్నాము ప్రస్తుతం ట్యాంక్ బండ్ వద్ద, అంతేకాకుండా సరూర్ నగర్ చెరువు, ఇక చార్మినార్, ఇటువంటి ఈ ప్రాంతాలన్నీ కూడా ప్రస్తుతం స్క్రీన్ లో చూస్తున్నాము. గణేష్ శోభాయాత్ర శోభాయమానంగా జరుగుతోంది. భక్తి శ్రద్ధలతో, ఆటపాటలతో, డాన్స్లతో, డీజే చప్పుళ్లతో ఇలా వారికి తోచిన విధంగా వారి భక్తిని చాటుకుంటూ వారి ఆనందాన్ని వ్యక్తపరుస్తూ గణేష్లని గంగమ్మ ఒడ్డుకు చేర్చుతున్నారు భక్తులు.
గణపతి బప్పా.